అమ్మ.
నిద్రపోవద్దమ్మ నిద్రపోవమ్మ.
నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు.
నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు.
నిన్ను కన్న తల్లికి నిండా నూరేళ్ళు.
నిన్ను కన్న తల్లికి నిండా నూరేళ్ళు.
తల్లికి పాలిచ్చే తల్లికి బ్రహ్మ వెయ్యేళ్ళు.
వెయ్యేళ్ళు. నిద్రపోవమ్మ.
నిద్రపో బొడ్డమ్మ నిద్రపోవమ్మ.
నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు.
నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు.
పువ్వులు పూసేటి వేళ.
కాకర పువ్వులు పూసేటి వేళ. ఇంటికొచ్చేటి వేళ. కర్ణుడు మన ఇంటికొచ్చేటి వేళ. దీపాలు పెట్టేటి వేళ.
సందాయి దీపాలు పెట్టేటి వేళ.
చాకలి మన ఇంటికొచ్చేటి వేళ.
చాకలి మన ఇంటికి వచ్చేటి వేళ.
నిద్రపో బొడ్డమ్మ నిద్రపోవమ్మ.
నిద్రపోవద్దమ్మ నిద్రపోవమ్మ.
నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు.
నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు.
బీరాయి పువ్వులు పూసేటి వేళ.
బీరాయి పువ్వులు పూసేటి వేళ.
భీముడు మన ఇంటికొచ్చేటి వేళ.
భీముడు మన ఇంటికి వచ్చేటి వేళ.
సందాయి దీపాలు పెట్టేటి వేళ.
సందాయి దీపాలు పెట్టేటి వేళ.
చాకలి మన ఇంటికొచ్చేటి వేళ.
చాకలి మన ఇంటికి వచ్చేటి వేళ.
నిద్రపో బొడ్డమ్మ నిద్రపోవమ్మ.
నిద్రపోబడ్డమ్మ నిద్రపోవమ్మ.
నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు.
నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు.
ఆనెగ పువ్వులు పూసేటి వేళ.
ఆనెగ పువ్వులు పూసేటి వేళ.
అర్జునుడు మన ఇంటికొచ్చేటి వేళ.
అర్జునుడు మన ఇంటికి వచ్చేటి వేళ.
సందాయి దీపాలు పెట్టేటి వేళ.
సందాయి దీపాలు పెట్టేటి వేళ.
చాకలి మన ఇంటికొచ్చేటి వేళ.
చాకలి మన ఇంటికి వచ్చేటి వేళ.
నిద్రపో బొడ్డమ్మ నిద్రపోవమ్మ.
నిద్రపోబడ్డమ్మ నిద్రపోవమ్మ.
నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు.
నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు.
నిన్ను కన్న తల్లికి నిండు నూరేళ్ళు.
నిన్ను తల్లికి నిండు నూరేళ్ళు.
నిద్రపో బొడ్డమ్మ నిద్రపోవమ్మ.
నిద్రపోబడ్డమ్మ నిద్రపోవమ్మ.
సెలవా బొడ్డమ్మ మాకిప్పుడు సెలవా బొడ్డమ్మ. ఇంటిలో మగవారు ఇంతసేపాయన్ని ఒంటరిగా మము చూసి కసర కొట్టేరు. సెలవా బతుకమ్మ. సెలవా బొడ్డమ్మ మాకిప్పుడు సెలవా బొడ్డమ్మ. ఒంటరిగా చూసి కొడతా.